తెలంగాణలో ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో చేరాలనుకుంటున్న స్టూడెంట్స్ కు అలర్ట్. అందుకు అవసరమైన degree online services Telangana DOST notification విడుదలైంది. ఉస్మానియా, కాకతీయ, తెలంగాణ, పాలమూరు, శాతవాహన తదితర విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ కాలేజీల్లో ప్రవేశాలకు ఇది ఉపయోగపడనుంది. డిఓఎస్టీతో BSc, BCom, BA, BBA, BBM, BSW, D pharmacy కోర్సుల్లో అడ్మిషన్స్ కల్పిస్తారు. విద్యార్థులు ఆన్లైన్లో ఈ ప్రాసెస్ను మొదలుపెట్టే ముందు క్యాండిడేట్ ప్రీ రిజిస్ట్రేషన్ ద్వారా దోస్త్ ఐడిని పొందాల్సి ఉంటుంది. ఆ తర్వాత 200 రూపాయల అప్లికేషన్ ఫీజు చెల్లించాలి. అనంతరం పిన్ జనరేట్ అవుతుంది. ప్రవేశ ప్రక్రియ పూర్తయ్యే వరకు దోస్త్ ఐడి, పిన్ను జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఫేజెస్ కంప్లీట్ చేసేందుకు ఇవి కీలకమవుతాయి. ఇక దోస్త్లో లాగిన్ అయ్యాక అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది. దాంట్లో అన్ని వివరాలు ఇవ్వాలి. ఒకసారి డేటా సబ్మిట్ అయ్యాక దాన్ని మార్చడం కుదరదు. అందుకే చాలా కేర్ఫుల్ గా వ్యవహరించాలి. తర్వాత వెబ్ ఆప్షన్ ఉపయోగించి స్టూడెంట్స్ వారికి నచ్చిన కోర్సులు, కాలేజీలను ఎంపిక చేసుకోవాలి.